కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు అంటే నేను చేసిన వెబ్ సిరీస్ కొన్ని అట్లే ఉన్నాయి కొన్ని అంటే వాడు బాడీ ఫిట్నెస్ వల్ల ఉండడం వల్ల ఒకసారి ఒక దాంట్లో చూసారంటే ఆ మనకి క్యారెక్టర్ కి అబ్బాయి కరెక్ట్ అని నెక్స్ట్ అవే వస్తాయి మన ఫస్ట్ టైం మూవీ ఎలాంటి మూవీ చేసాం ఆ మూవీ తగ్గట్టుగా వస్తాయి ఇప్పుడు ప్రదీప్ రంగనాథం ఇలాంటి కంటెంట్ చేస్తున్నాడు కాబట్టి అలాంటి కంటెంట్ కథలే వెళ్తాయి అతని దగ్గరికి ఇప్పుడు చూడండి ఇప్పుడు మన ఇంకా తేజ సజ్జ గారేనా అలాంటి మూవీస్ చేస్తున్నారు కాబట్టి హీరో ఫ్యాంటీస్ మూవీస్ చేస్తున్నారు కాబట్టి అలాంటి కథలు వెళ్తున్నాయి అతని దగ్గరికి సో ఒక షార్ట్ ఫిల్మ్ లో ఆడు అలాంటి చేశాడు కాబట్టి ఆ ఈ అబ్బాయి క్యారెక్టర్ తీస్తున్నాడు అబ్బాయి ఏం చేస్తున్నాడు సరే ఏదో ఒకటి కంటెంట్ చేయాలి కదా ప్రూవ్ చేసుకోవాలి ఏదో ఒకటి తప్పనితో చేస్తున్నాడు మీరు రీల్స్ చాలా హైటెక్స్ మీదేనా ఇప్పుడు మాది కాదండి మీది చాలా మంది చాలా మంది వచ్చేసారు మాకు ఇప్పుడు ప్లేస్ చేద్దాం అంటే ప్లేస్ ఉండదు ఓకే ప్లేస్ వెయిటింగ్ లిస్ట్ లో పడ్డదా వెయిటింగ్ లిస్ట్ లో పడి మేము ప్లేస్ మార్చుకుంటే బెటర్ లా బిల్డింగ్స్ అన్ని కొంచెం మొత్తం మీరే పబ్లిసిటీ చేసేటట్టు ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్నారు అక్కడ ఎలా ఏందంటే మోస్ట్లీ మిలియన్స్ వచ్చేవి కదా స్టార్టింగ్ లో ఇది ఏం సిటీ అడిగారు కామెంట్స్ అండ్ మా వీడియోస్ అప్పుడు యుఎస్ ఆస్ట్రేలియా అటువైపు కొందరు మన తెలుగు వాళ్ళు ఉండేవారు కదా ఇది ఏంది మన ఇండియాలోనా ఎక్కడ అంటే హైదరాబాద్ అనేవారు హైటెక్ సిటీ హైదరాబాద్ అనేవారు ఆ పాయింట్ బాగుంది వ్యూ బాగుంటుంది కానీ మీరు ఏందో డాన్స్ మొత్తం స్ప్రింగ్ ఉందా అసలు మీ రీల్స్ అవి చూస్తుంటే షాక్ అవుతుంటా అసలు మూవీస్ కన్నా మీరు చాలా బాగా చేస్తుంటారు క్రియేటివిటీగా మొన్న బాగా చేశారు చిరంజీవి గారి స్వామి మీసాల పిల్ల డ్రెస్ సేమ్ యాజ్ ఇట్ ఈస్గా ఓకే చాలా బాగుంది నిజంగా

ఇట్లా వాయిస్ డేమన్ పవన్ అంటే అది కూడా స్టార్టింగ్ డేస్ ఇది స్టార్టింగ్ డేస్ లో అది కూడా బయటకు వస్తాయి అంటే ఇక్కడ నుంచి వాళ్ళ బిగ్ బాస్ నైన్ లో ఉన్నాడు ఏమేమి స్ట్రగుల్స్ అయ్యారు మీ ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు ఏమేమి మాట్లాడుకునే వాళ్ళు నాకు స్ట్రగుల్స్ నేను నేను చూసినప్పటికి నాకన్నా బెటర్ పొజిషన్ ఉండడం ఓకే నేను చాలా డౌన్లో ఉన్నా ఆ టైంలో మనోడువి షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ రిలీజ్ అయ్యేవి నేనేమనుకున్నాను అంటే మనోడు ఎక్కువ ప్రాజెక్ట్ చేస్తున్నాడు వేరే లెవెల్ అనుకునేవాన్ని పరిచయం అవ్వకుండా చూసిన వరకు కలిసిన తర్వాత అనిపించింది నా మీద కొంచెం అంటే మనీ జనరేట్ అయ్యేవి కాదు సీరియల్ చెప్పి నాకు ఏ సార్ట్ ఎన్ని ఆఫీసులు తిరిగినా వచ్చేవి కాదు ఆడిషన్ ఇచ్చేవాడిని బెస్ట్ బాగా పొగడేవారు ఎందుకు వచ్చేవి కాదు తెలియదు ఫేమ్ ఇప్పుడు ఫేమ్ వచ్చిన తర్వాత ఏ ఆఫీస్ నుంచి నాకు ఇంకా కాల్స్ రాలేదు కొత్త ప్రాజెక్ట్స్ కోసం వాళ్ళు కాల్ చేస్తున్నారు నాకు ఇప్పుడు అప్పుడు అనిపించింది ఇది మినిమం సక్సెస్ ఏమో అనిపించింది నాకైతే కాన్ఫిడెన్స్ కొంచెం వచ్చింది మనోడైతే యూట్యూబ్ ఛానల్లో వర్క్ చేసే లైక్ అదే ప్రాంక్ వీడియోస్ అలా మీరు అలా పుష్ అప్ చేస్తే మీకు మనీ చేయడం దాని కొంచెం ఆ మనీతోనే వాడున్న ఫ్లాట్ కి అయ్యేది ఈ షార్ట్ ఫిల్మ్స్ వచ్చిన దాంతో వాడు మెయింటెనెన్స్ కి ఎక్కువ బట్టలు కొనుక్కోడు చాలా తక్కువ కొనుక్కుంటాడు స్టార్టింగ్ డేస్ లో షూస్ తక్కువ కొనుక్కుంటాడు మేము రీల్స్ జగదీష్ దగ్గర ఎక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటాయి మేము రీల్స్ హైలైట్ అయిపోయేవి అయితే ఏం చేస్తే అంటే నేను కొంచెం మనీ తీసేసి వస్తున్నాయి కథ ఒక లైట్ గా పెట్టేవాడిని వీళ్ళిద్దరు హైలైట్ అయిపోతున్నారు ఏంటి అని అప్పుడు మనోడు అయ్యో ఓకే అంటే మంచి అవుట్ ఫిట్స్ ఉంటాయి ఎక్కువ ఎక్స్పెండిచర్ ఎక్కువైతుంది సో ముగ్గురు ముగ్గురు ఇప్పుడు ఒకరు ఒకరు స్టెప్ ఎక్కారు ఇంకా ఇద్దరు ఉన్నారు జగదీష్ చేస్తుంటాడు జగదీష్ మా మీద పర్లేదు కొంచెం మనీ ఎలా చేయాలి తెలివైన సో వాడు మాట్లాడడం ఈజీ ఇప్పుడు మీరు ఒక ప్రాజెక్ట్ ఉంది దానికి నేను బాగా సెట్ అవుతా అతను మేము సెట్ అవుతాడు అనుకో ఆ ప్రాజెక్ట్ తీసుకోగలరు మీతో మాట్లాడతాను చెయ్యండి ఇక్కడ చాలా మంది ఉన్నారు ఇన్ఫ్లయన్సెస్ తో బూస్ట్ చేస్తాం యూట్యూబ్ ఛానల్ బాగా హైలైట్ అవుతుంది అని చెప్పేసి కన్విన్స్ చేస్తాడు అవునా గిరీస్ ఎందుకులే మీరు సైన్ చేయండి ప్రాజెక్ట్ ని అలా చేసుకోగలరు అంటే అలా చేయలేదు చెప్తున్నా ప్రాజెక్ట్ బబ్స్ చేసుకోగల మంచి చేయగలడు సో అది లాంగ్ రన్ ఉంటది ఇండస్ట్రీలో ఉంటదేమో తెలియదు కానీ లైఫ్ లో మాత్రం మనీ వైజ్ మాత్రం ఉంటది అనిపించింది తెలివైనడు అండ్ ఆడు జగదీష్ కూడా చాలా కామ్ నాకు కామ్ గా ఉండడం ఇష్టం నాకు రాదు మా ఇద్దరు మనోడు కూడా మనకు చిరాకు మనోడికి జగదీష్ దగ్గర ఏం చేసినా మనకు చిరాకు వస్తుంది ఎవరికి పవన్ కి అండ్ రీల్స్ లో కూడా చాలా అమ్మాయిలతోనే ఎక్కువ చేస్తారు అంటే వీడియోస్ చూడాలని అమ్మాయిలను పెట్టుకోవడం జరుగుతుందా రీల్స్ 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 చాలా వరకు అమ్మాయిలే ఉంటారు పవన్ దాంట్లో మేము చూసిన రీల్స్ చాలా వరకు తర్వాత మీరు ఫ్రెండ్స్ వచ్చారు మధ్యలో మధ్యలో ఉన్నారు కానీ దాదాపు ఇప్పుడు వస్తున్నాయి బయటికి లైక్ అంటే మాకు రీచ్ ఉండేది చాలా అకౌంట్ ఉంది అదే ఫోర్టీన్ థౌసండ్ తో ఆగిపోయాను ఫాలోవర్స్ ఓకే ఏముంటది అబ్బాయిలు పెట్టి చూడట్లేదా మాకు రీచ్ ఎందుకు రాదు సో అమ్మాయితో చేస్తే రీచ్ వస్తదా సో అలా ట్రై చేసాం అలా కూడా మాకు బ్రేక్ వచ్చేది కాదు ఓకే ముగ్గురం చేసినప్పుడు మాకు వస్తది ఇప్పుడు కూడా మాకు సింగిల్ మాకు రీచ్ తగ్గింది మళ్ళీ మళ్ళీ ముగ్గురు కలవాలి మాకు మా ముగ్గురు ఎందుకు చూస్తారో తెలియదు ఎందుకు రీచ్ వస్తారో తెలియదు దానికన్నా బెస్ట్ వీడియోలు చేస్తున్నా నేను హైలైట్ హైలెట్ అయితే కొనుక్కుని రావు కానీ మా ముగ్గురు ఏం చేసినా సరే వస్తున్నాయి అది జనాలు అట్లా యాక్సెప్ట్ చేస్తుంటుంది ఎలా ఉంది ప్రమోషన్స్ అవి అన్ని లేదు ఇప్పుడు నేను కొంచెం యాక్టింగ్ మీద ఫోకస్ చేసి ఉన్నా అవి తగ్గాయి తగ్గాయి సో నేను ఒక వెబ్ సిరీస్ లాంటివి ఫోక్ సాంగ్స్ ఆల్బమ్ సాంగ్స్ ఓకే అవి దాని మీద ఫోకస్ చేశాను ఫైనల్లీ ఏదో ప్రాజెక్ట్ వస్తే బాగుంటుంది ఎదర్ ప్రాజెక్ట్ కోసం వెడ్డింగ్ ఓకే కొన్ని వెబ్ సిరీస్ కూడా రిలీజ్ అవుతున్నాయి వెబ్ సిరీస్ ఉన్నాయి మంచి మంచి పెద్ద ఒక పెద్ద కాంటెంట్ ఉంది ఒక మూవీ అయితే మేబీ ఉంది అది స్టార్ట్ అయితే బాగుంటది అనుకుంటున్నా హోప్ నేను అనుకుంటున్నా ముందు బా తిరిగేవాడు కదా బయటకు వచ్చే కొందరు ఏమన్నారంటే బయటకు వచ్చే చూడు పవను కొంచెం అప్పుడంతా మీతో ఉండకపోవచ్చు అని చెప్తున్నారు నా కాన్ఫిడెన్స్ ఏమంటే నాతో బాగానే ఉంటాడేమో అనిపిస్తుంది చూడాలి ఎందుకంటే నేను వాడి స్ట్రగుల్స్ లో కానీ ఇల్లు ముందులో కానీ ఎక్కువ షేర్ చేసుకునే వాళ్ళం కదా సో నేను కష్టపడతాను కూడా అక్కడ తెలుసు ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాడు గిరీష్ అని అక్కడ తెలుసు సో సపోర్ట్ చేస్తాడు ఆ విషయంలో మన వాళ్ళు కొంచెం రీల్స్ ఉంది కదా బయటకు వచ్చాక మళ్ళీ రీల్స్ వేస్తే కొంచెం మాక్సిమం అకౌంట్ బాగా రోడ్డు మీద చేయలేడు కదా సిక్స్ మంత్స్ వరకు హడావిడి ఉంటుంది తర్వాత ఎందుకంటే అక్కడ కనిపించాడు అంటే మాక్సిమం వచ్చేసి సర్ఫీస్ అని తీసుకుంటారు పక్కా ఎందుకంటే ఆల్మోస్ట్ టూ స్టేట్స్ కి డెమోన్ పవన్ అనేవాడు అందరికీ తెలుసు ఇప్పుడు ఆల్మోస్ట్ తెలుసు ఇన్స్టా పట్టిన వాడికి తెలుసు ముందు కూర్చున్న వాళ్ళకి తెలుసు డెమోన్ పవన్ అందరికి తెలుసు అంతే కదా బాగా రీతు రీతితో ఉండడం వల్ల లేకపోతే ట్రోల్స్ లో వల్ల డెమోన్ అనేవాడు ఉన్నాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్